అందరికీ వందనాలు. యెహెజ్కేలు గ్రంథం 40వ అధ్యాయం అంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే, పరలోకం నుండి రాబడినటువంటి నూతన యెరూషలేము అనే ఆ మహాపట్టణం కోసం చెప్పబడుతుంది. అయితే ఒక దేవదూత ఆ యెహెజ్కేలు భక్తుణ్ణి ఒక ఎత్తైనటువంటి శిఖరం మీదకి తీసుకెళ్ళి అక్కడ ఆ నూతన యెరూషలేము అనే ఆ మహాపట్టణాన్ని చూపిస్తుంది. ఏ విధంగా అంటే యెహెజ్కేలు గ్రంథం 40వ అధ్యాయం 2, 3 వచనాలు. దేవుని దర్శన వశుడనైన నన్ను ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకుని వచ్చి మిగులు ఉన్నతమైన పర్వతం మీద ఉంచెను. దానిపైన దక్షిణపు తట్టున అక్కడికే ఆయన నన్ను తోడుకుని రాగా ఒక మనుష్యుడుండెను. ఆయన మెరయుచున్న ఇత్తడి వలె కనబడెను. దారమును కొలకరియు చేత పట్టుకుని ద్వారములో ఆయన నిలబడి ఉండెను. మనం చదువుకున్నటువంటి ఈ వచనంలోని యెహెజ్కేలు భక్తుడికి మెరయుచున్న ఇత్తడి కలిగి ఉన్నటువంటి ఒక మనుషుడు అంటే ఇతనే దేవదూత. ఇతనే దేవదూత అని మనం ఎలా చెప్పుకోవాలంటే దీన్ని ప్రకటన గ్రంథం ద్వారా మనకు అర్థమవుతుంది. దాన్ని తర్వాత వివరించుకుందాం. అయితే ఈ యెహెజ్కేలు భక్తుడికి ఆ మెరయుచున్నటువంటి ఇత్తడి కలిగి ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎత్తైన పర్వతం మీద తీసుకెళ్ళి అక్కడ ఒక మహాపట్టణాన్ని చూపిస్తున్నాడు. ఈ మహాపట్టణమే నూతన యెరూషలేము. అయితే ఈ మహాపట్టణాన్ని ఎక్కడ చూపిస్తున్నాడంటే కేవలం బయటే చూపిస్తున్నాడు, అంతే తప్ప ఆ మహాపట్టణం లోపలికి వెళ్ళలేదు, ఇంకా కేవలం బయటే ఈ 40 అధ్యాయం అంతా కూడా వివరించబడుతుంది. అయితే ఆ మెరయుచున్నటువంటి ఇత్తడి వ్యక్తి ఎవరంటే దీన్ని మనకి ప్రకటన గ్రంథంలో చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 9, 10, 11 వచనాలు. అంతటా కడపటి 7 తెగుళ్లతో నిండిన 7 పాత్రలు పట్టుకుని ఉన్న 7 దేవదూతల్లో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లు కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేమును పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదే పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. దాని ఎందల వెలుగు దగదగా మరియు సూర్యకాంతం వంటి అమూల్య రత్నములు పోలి ఉన్నది. ఇందాక యెహెజ్కేలు గ్రంథంలోనేమో ఆ మెరచున్న ఇత్తడి వంటి వ్యక్తి ఏమో యెహెజ్కేలు భక్తుడికి నూతన యెరూషలేమున మహాపట్టణాన్ని దర్శనం చూపించాడు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ ప్రకటన గ్రంథంలోని యోహాను భక్తుడికి ఆ 7 పాత్రలు పట్టుకున్నటువంటి ఒక దేవదూత నూతన యెరూషలేమున మహాపట్టణాన్ని చూపించింది. వీళ్ళిద్దరికీ కూడా ఒకటి పాత నిబంధనలో యెహెజ్కేలు భక్తుడికి, కొత్త నిబంధనలో యోహాను భక్తుడికి ఇద్దరికి ఎందుకు చూపించారంటే, పాత నిబంధన అనుసరిస్తున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు అయినటువంటి యూదులు దాన్ని నమ్మాలని, ఇదే విషయాన్ని ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడు చెప్తే వాళ్ళు ఏమి విశ్వసిస్తారా? విశ్వసించరు కనుక, నమ్మరు కనుక అదే దర్శనం యెహెజ్కేలు భక్తుడు చూపించారు. అయితే యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకుడుగా స్వీకరించిన మనమేమో పాత నిబంధన యెహెజ్కేలు భక్తుడు చెప్తే మనం నమ్మమని చెప్పి అదే దర్శనాన్ని యోహాను భక్తుడి ద్వారా మనకు చూపించారు. కానీ ఇద్దరికి చూపించిన దర్శనం ఒకటే అని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది.
అలాగే 19వ వచనం నుండి 27వ వచనం వరకు, క్రింద గుమ్మం మొదలుకొని లోపల ఆవరణం వరకు ఆయన వెడల్పు కొలవగా ఇది తూర్పునను ఉత్తరమునను 100 మూరలాయను. మరియు ఉత్తరపు వైపున బయట ఆవరణము చూచుచుండు గుమ్మపు నిడివిని వెడల్పును, దాని ఇరు ప్రక్కలనున్న మూడేసి కావలి గదులను, వాటి స్తంభములను, వాటి మధ్య గోడలను అతడు కొలవగా వాటి కొలత మొదటి గుమ్మపు కొలత ప్రకారంగా కనబడెను. అనగా నిడివి 50 మూరలు, వెడల్పు 25 మూరలు కనబడెను. వాటి కిటికీలను వాటి మధ్య గోడలను ఖర్జూరపు చెట్ల వలె రూపింపబడిన వాటి అలంకారమును తూర్పు ద్వారము యొక్క కొలత ప్రకారముగా కనబడెను. మరియు ఎక్కుటకై 7 మెట్లుండెను. ఎదుటి నుండి దాని మధ్య గోడలు కనబడుచుండెను. ఉత్తర ద్వారమునకు ఎదురుగా ఒకటియు, తూర్పు ద్వారమునకు ఎదురుగా ఒకటియు, లోపటి ఆవరణమునకు పోవు 2 గుమ్మములుండెను. ఈ గుమ్మమునకు ఆ గుమ్మమునకు ఎంతైనది అతడు కొలవగా 100 మూరలు ఎడము కనబడెను. అతడు నన్ను దక్షిణపు తట్టునకు తోడుకుని పోగా దక్షిణపు తట్టున గుమ్మం ఒకటి కనబడెను. దాని స్తంభములను మధ్య గోడలను కొలవగా అదే కొలత కనబడెను. మరియు వాటికున్నట్లుగా దీనికి దీని మధ్య గోడలకు చుట్టూ కిటికీలు ఉండెను. దాని నిడివి 50 మూరలు, దాని వెడల్పు 25 మూరలు. ఎక్కుడుకు 7 మెట్లును ఎదురుగా కనబడు మధ్య గోడలను ఉండెను. మరియు దాని స్తంభములు ఇరు ప్రక్కలను ఖర్జూరపు చెట్టును పోలిన అలంకారం ఉండెను. లోపల ఆవరణమునకు దక్షిణపు తట్టున గుమ్మము ఒకటి ఉండెను. దక్షిణపు తట్టున గుమ్మము నుండి గుమ్మము వరకు ఆయన కొలవుగా 100 మూరలాయెను.
ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ కొలతలేంటి? దక్షిణం వైపున 3 గుమ్మాలేంటి, ఉత్తరం వైపున 3 గుమ్మాలేంటి, ఆ తలుపులేమిటి, ఆ కిటికీలేమిటి, ఆ దార బంధాలేమిటి, ఆ ప్రాకారాలేమిటి, 100 మూరల కొలత ఏంటి? ఈ అధ్యాయం అంతా కూడా దేని కొరకు చెప్పబడుతుందంటే, పరలోకంలో ఉన్నటువంటి నూతన యెరూషలేము అనే ఆ మహాపట్టణంలో అక్కడ ఏ విధంగా ఉంటుంది అని ఇక్కడ చెప్పబడుతుంది. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.